అయితే ఇక్కడ ఇంకొక అప్డేట్ ఉంది, రైతులకు సంబంధించింది కాబట్టి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది ఎవరో కాదు, సిహెచ్ దామోదర్ రాజు ప్రధాన శాస్త్రవేత్త, మెయిన్ సైంటిస్ట్ ఎవరైతే ఉంటారో ఆయన వరికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశం ఇది. సో ఈ వరి పరిశోధన సంస్థ ఉంటుంది కదా మన, ఆ పరిశోధన సంస్థకు సంబంధించినటువంటి ఈ డీటెయిల్స్ ఒకసారి చూడండి. ఇది అలర్ట్, ఇది ఇప్పుడు ఉన్నటువంటి వరి పంటకు సంబంధించిన అలర్ట్ మెసేజ్ మనందరికి ఉపయోగపడుతుంది కాబట్టి చెప్తున్నా. యాసంగి వరిలో ఉధృతమవుతున్న కాండం తొలిచే పురుగు మరియు ఉల్లికోడు నివారణ, దీనికి సంబంధించి నివారణ ఏముందో వాళ్ళు రాసిండ్రు. మన రైతులందరికీ ఉపయోగపడుతుంది. నిజంగా రైతన్నులంతా చూసుకోండి ఒకసారి. మీ అందరికీ ఇది చేరలేదు కాబట్టి, చేరదు కాబట్టి వ్యవసాయ శాఖ ద్వారా నాకు వచ్చినటువంటి ఈ అలర్ట్ మెసేజ్ మీకు పంపిస్తా ఉన్నా, ఒకసారి చూసుకోండి. ఇది జాగ్రత్త పడాలి, ఎందుకంటే ఇప్పుడు మనం వరి నష్టపోవద్దు కాబట్టి. తెలంగాణ రాష్ట్రంలో వరి పైరు పిలక దశ నుండి దుబ్బు చేసే దశలో ఉంది. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో వరి నాట్లు వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేస్తున్న వరి పంటలో ఉల్లికోడు మరియు కాండం తొలిచే పురుగు ఆశించి నష్టపరుస్తుందని క్షేత్రస్థాయి నుంచి సమాచారం అందుతుంది. ఇది ఒకసారి చెక్ చేయండి, ఇది పక్కా ఇదే ఇష్యూ ఉన్నది కాబట్టే వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పిన అంశం. సాధారణంగా ఖరీఫ్ అంటే వానాకాలంలో ఆలస్యంగా వరి నాట్లు వేసినప్పుడు ఉల్లికోడు ఎక్కువగా ఆశిస్తుంది. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి యాసంగిలో పురుగు ఆశించి నష్టపరుస్తుంది. అలాగే యాసంగి వరిలో కాండం తొలిచే పురుగు అత్యంత సమస్యాత్మకంగా ఉంది. కావున వరి పంటలో ఆశించే ఉల్లికోడు మరియు కాండం తొలిచే పురుగు యొక్క నివారణ చర్యలను సూచించడం అయింది అంటూ ఇగో ఏం చేస్తే మన పంట కాపాడుకోవచ్చో చెప్పినటువంటి విషయము. మన మెయిన్ సైంటిస్ట్ ఎవరైతే ఉంటారో, వరికి సంబంధించిన పరిశోధన సంస్థ ఉంటుంది కదా, అందులో మెయిన్ సైంటిస్ట్ ఇచ్చినటువంటి లెటర్ ఇది. పక్కగా చూడండి, ఉల్లికోడుకు అయింది, అట్లే కాండం తొలిచే పురుగుకి అయింది అనేది ఇక్కడ చెప్పేస్తా చూడండి ఒకసారి. యాసంగిలో ఉల్లికోడు ఆశించడానికి ముఖ్యంగా వరి నాట్లు ఆలస్యంగా వేయడం, మనం వరి నాట్లు లేట్ వేస్తాం కాబట్టి ఆశిస్తాయట. అయితే వాతావరణ మార్పులు తట్టుకునే రకాలను కూడా సాగు చేయకపోవడము, అంటే విత్తనాలు సరైనవి వేయకపోవడం వల్ల కూడా అట్లే వాతావరణం కూడా అనుకూలించక, అలాగే వరి సాగు సంవత్సరం పొడవునా చేయడం వలన పంట పిలక దశ ఎక్కడో ఒక చోట అందుబాటులో ఉండడం వల్ల కూడా ఉల్లికోడు ఉధృత అధికమవుతుంది అంటూ ఆ ఉధృతి అధికమవడానికి కారణం చెప్తా ఉన్నారు. సంవత్సరం పొడవునా మనము వరేస్తాం కాబట్టి అక్కడ ఎక్కడో చోట అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి ఎక్కడికన్నా షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. అట్లా తల్లి పురుగు నారింజ రంగు వలె ఉండి ఆకు వెనుక భాగాన ఒక్కొక్కటికి 100 నుంచి 200 గుడ్లు పెడుతుంది. గుడ్ల నుండి 3 నుంచి 4 రోజుల్లో పిల్ల పురుగులు బయటకు వచ్చి మొవ్వల ద్వారా పిలకలోనికి ప్రవేశించి అంకురం వద్ద అభివృద్ధి చెందడం వల్ల అంకురం ఉల్లికాడ వలె గొట్టంగా మారి కంకి వేయదు. మెయిన్గా మనకు వరి కంకి వేయకుండా జరుగుతుంది. సో అందుకోసానికి దాని నివారణ చెప్పిండ్రు ఇక్కడ. ఇగో ఈ పురుగు ఆశించి రాగి గొట్టాలుగా మారిన తర్వాత నివారణ చర్యలను చేపట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. పురుగు ఆశించిన తర్వాత అట్లా మారినాక చేయడానికి ఏముండదు. అందుకే ముందే కావున పురుగు నివారణ కొరకు నారుమడిలో గుళికలు వేయడంతో పాటు ప్రధాన పొలంలో నాటిన 15 నుంచి 20 రోజుల దశలో ఉన్న వరి పైర్లలో ఎకరానికి 10 కిలోల కార్బోఫ్యూరాన్ కార్బోఫ్యూరాన్ 3CG గుళికలను బురద పదునులో వేయాలి అంటూ బురదలో ఏదైతే మనము దున్నేటప్పుడు లేదా కొంచెం 10 నుంచి ఇక్కడ రాసిరు కదా 15 నుంచి 20 రోజుల మధ్యలో ఆ నాటిన తర్వాత ఖచ్చితంగా ఆ బురద పదంలో వేస్తే ఈ 10 కిలోల కార్బోఫ్యూరాన్ 3CG అట ఇది వేయాలి ఖచ్చితంగా. సో కాండం తొలిచే పురుగు ఎట్లా వస్తుందంటే ప్రస్తుతం వరి పంటలో కాండం తొలిచే పురుగు అంటే మొవ్వ చనిపోయే దశ అన్నట్టు ఎక్కువగా నష్టపరుస్తుందని గమనించడమైంది. పురుగు ఉధృతిని గమనించడానికి దీపపు ఎర, సోలార్ దీపపు ఎర లేదా లింగార్షక బట్టలను అమర్చుకొని ఆ బుట్టలను అమర్చుకొని రెక్కల పురుగులపై నిఘా పెట్టాలి. ఎకరాకు 3 లింగార్షక బుట్టాలను పెట్టి అందులో వారానికి బుట్టకు 25 నుంచి 30 పురుగులు పడినప్పుడు తప్పనిసరిగా సస్యరక్షణ చర్యలను చేపట్టాలి. ముఖ్యంగా పురుగు నివారణకు సిఫార్సు చేయబడని ఇతర 10G లేదా సేంద్రియ గుళికలను యూరియాతో కలిపి వేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని రైతు సోదరులు గమనించాలి. ముఖ్యంగా ఈ పురుగు నివారణ సిఫార్సు చేయబడిన ఇతర 3G 10Gకి సంబంధించిన సేంద్రియ గుళికలను యూరియాతో కలిపి వేయడం వల్ల ఎట్లాంటి ప్రయోజనం ఉండదని చెప్తూ గత 2-3 సంవత్సరాల నుండి యాసంగిలో ఈ పురుగు పిలక దశలో ఆశించి ఎక్కువగా నష్టపరుస్తుంది కనుక నాటు వేసిన 15 నుంచి 20 రోజుల తర్వాత ఎకరానికి కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G 8 కిలోలు ఎకరానికి ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4G 8 కిలోలు లేదా కార్బోఫ్యూరాన్ 3CG 10 కిలోలు లేదా క్లోరాంట్రా నిలిప్రోల్, ఈ పేరు చూడండి, క్లోరాంట్రా నిలిప్రోల్ 4 కిలోలు బురద పదునులో వేయాలి అంటూ ఈయన దామోదర్ రాజు ప్రధాన శాస్త్రవేత్త చెప్పిండు. చూడండి, దీనికి తగ్గట్టుగా మన వరిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి.